Bharat బంద్కు ముందు మావోయిస్టులు మూడు రాష్ట్రాల్లో విధ్వంసం సృష్టించారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి, ఆంధ్రప్రదేశ్లోని చట్టి, సుక్మాలోని కొంటా ప్రాంతంలో కాల్పులు చోటు చేసుకున్నాయి. బీజేపీ నేత సుభాష్ చతుర్వేది వాహనంపై రాళ్లదాడి జరిపారు. బీజాపూర్ జిల్లా భైర్గామఠ్ బీజాపూర్ మధ్య రహదారిపై చెట్లను నరికి అడ్డుగా వేశారు. బెల్చర్ సమీపంలో జాతీయ రహదారిపై ఘటన జరిగింది. దాంతో ట్రాఫిక్కి అంతరాయం కలుగగా బస్సులు, వాహనాలు నిలిచిపోయాయి. ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. జాతీయ రహదారిపై మావోయిస్టులు బ్యానర్లు, కరపత్రాలు వదిలిపెట్టారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రెండు ట్రక్కులను, ఆంధ్ర ఆర్టీసీ బస్సును దగ్ధం చేశారు. చింతూరు మండలానికి సరిహద్దును గల ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రాత్రి సుమారు 7 గంటల 30 నిమిషాలకు జగదల్పూర్ నుంచి విజయవాడ వెళ్తున్న ఆర్టీసీ బస్సును గ్రామం వద్ద మావోయిస్టులు నిలిపివేసి దగ్ధం చేశారు. అలాగే మరో రెండు ట్రక్కులను డీజిల్ పోసి దగ్ధం చేశారు.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.